నమస్తే. Gayatri Devotional by Kotikalapudi vlogs యొక్క netipanchaamgam వివరాలు. విశ్వావాసునామ సంవత్సరం, దక్షిణాయణం, వర్షరుతువు, భాద్రపదం, కృష్ణపక్షం, మంగళవారం, తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై ఒక నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలు మరియు రాత్రి పదకొండు గంటల ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలు. యమగండం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల నలభై ఒక్క నిమిషాలు. గుళిక మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు. వర్జ్యం ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలు సెప్టెంబర్ పది నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు సెప్టెంబర్ పది వరకు. tithi విదియ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాల నుండి మూడు గంటల పది నిమిషాల వరకు. ఇవి Gayatri Devotional by Kotikalapudi vlogs యొక్క ద netipanchaamgam వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ బంగారం రేటు గురించి గోల్డెన్ స్పార్క్ ఛానల్ ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి ఆ ఛానల్ని విజిట్ చేస్తారని ఆశిస్తూ thank you.